హలో ఫ్రెండ్స్, అయితే welcome to Bigg Boss 9 season review. So ఈరోజు ప్రోమో అయితే మాత్రం తనూజ గారు లవర్ వచ్చేసారు. ఆ సీక్రెట్ లవర్ అన్నారు కదా, ఆయన ఎవరో కాదు, ముద్దమందారం హీరో పవన్ అని చెప్పేసి చాలామంది బయట చెప్తున్నారు. సో నేను కూడా అదే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కానీ తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే సీరియల్ యాక్టర్ ఆమె కూడా వచ్చారనమాట. సో చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. సో అది చాలా క్యూట్ మూమెంట్ అనిపించింది నాకైతే నిజంగా. తనూజ గారు చాలా బ్లష్ అయ్యారు. అండ్ అంటే సిగ్గుపడుతున్నారు చూసారా లేదా మీరు, అది నా పిల్లలు అని చెప్పేసి అర్జున్ రెడ్డిలో డైలాగ్ అయితే చెప్పాడనమాట పవన్ గారు. సో అప్పుడు కళ్యాణ్ గారు కొంచెం జలస్ ఫీల్ అయ్యారు కానీ బట్ తనుజ గారు మాత్రం మంచిగా సిగ్గుపడుతున్నారు అనమాట. సో ఎనీవే, సో ప్రోమో అయితే అలా నడిచింది. అండ్ డిమోన్ పవన్ వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ తమ్ముడు ఎవరో వచ్చినట్టున్నారు. సో అది కూడా చాలా క్యూట్ అనిపించింది ఆ మూమెంట్ కూడా. సో నిజం చెప్పాలంటే చాలా కామనర్స్ వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువ మనకి చాలా ఏడుపు అవి తెప్పిస్తున్నాయి. నిజంగా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. లైక్ నేను మనకి కళ్యాణ్ గారు, ఆర్మీ కళ్యాణ్ గారు వాళ్ళ డాడీ కూడా వచ్చారు. సో నువ్వు కప్పు కొట్టినా కొట్టకపోయినా జనాలు మెప్పు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. కన్నీటి బొట్టు విలువ కూడా చెప్పారు ఆయన. చాలా బాగా అనిపించింది నాకు అది. సో నిజం చెప్పాలంటే అలాంటి మాటలు విన్నప్పుడు మనకు కూడా చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. సో కళ్యాణ్ గారు ఎందుకో ఇమ్మాయిల్ గారు అనుకుంటున్నాను విన్న ఏది, బట్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ తగ్గకుండా రన్నర్ అప్ అవ్వచ్చు, బట్ ఆయన విన్నర్ కూడా అవ్వచ్చేమో అని అనిపిస్తుంది. అండి ఈ సెంటిమెంట్ మొత్తం చూస్తుంటే మాత్రం ఆయన కూడా అవ్వచ్చేమో అనిపిస్తుంది. మరి చూద్దాం అసలు ఎవరు అవుతారు ఏంటనేది. మరి తనుజ గారి సైడ్ నుంచి కూడా మంచిగానే ఉంది. కాకపోతే మన రీతు తరపున ఎవరు వచ్చినా కూడా గట్టిగా చెప్తున్నారనమాట అఖిల్ శాంతకు కూడా. సో డిమోన్ పవన్ గురించి సో మంచిగా గుర్తుపడుతున్నారు డిమోన్ పవన్ని. బట్ ఎనీవే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కూడా బయట ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. అట్ the same time నిన్నైతే నాకు నిన్న ప్రోమోస్లో కానీ నిన్న ఎపిసోడ్లో కానీ మొత్తం మీద నాకు ఆర్మీ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగా అనిపించింది, టు బీ ఫ్రాంక్గా మాట్లాడాలంటే. సో చాలా ఎమోషనల్గా చాలా బాగా అనిపించింది, చాలా ఎమోషనల్ కనెక్ట్ అయ్యాం కూడా అనిపించింది. సో మీకు ఎవరు బాగా కనెక్ట్ అయ్యారు, మీకు ఏ ఫ్యామిలీ కనెక్ట్ అయింది? లైక్ నాగబాబు గారు వచ్చారు, కరెక్ట్గా చెప్పారు, కానీ ఎందుకో ఎక్కువ మన బన్నీ గారికి సపోర్ట్ చేసే సర్లేండి వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు. కానీ దివ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు, దివ్యాకి తప్ప మిగతా వాళ్ళ వరుసగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పెట్టేశారు. మరి బిగ్ బాస్ లోపలికి వచ్చేటప్పుడు బిగ్ బాస్ వాళ్ళు అలా చెప్పి పెట్టిపిచ్చారా లేకపోతే నిజంగానే వాళ్ళ ఒపీనియన్ అదా అని మాత్రం నాకు కొంచెం అయితే డౌట్ వచ్చింది. సో అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. సో లేదా దివ్య గారు వెళ్ళిపోతారని చెప్పి ముందుగానే వాళ్ళు తెలుసు కాబట్టి టాప్ 5లో ఏదో 5లో పెట్టారని నా ఫీలింగ్, ఎందుకంటే తను కొంచెం ఏడుస్తుందేమో అని చెప్పేసి. సో మొత్తానికి అలా జరిగింది. ఇంకా కొన్ని వీక్సే ఉన్నాయి ఎలిమినేట్ అయిపోవడానికి, సారీ లైక్ ఎవరు విన్ అవుతున్నారో తెలుసుకోవడానికి. నా ఫీలింగ్లో అయితే మాత్రం ఇమ్మాయిల్ గారు అయితే చాలా బెటర్ నా ఫీలింగ్. అలా కాదు అనుకుంటే మాత్రం కళ్యాణ్ గారు అయినా కూడా పర్లేదు, ఎందుకంటే ఆయన కూడా మంచి ఫైట్ ఇస్తున్నారు. అట్ the same time వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా చాలా బాగా అనిపించింది, ట్రూగా ఉన్నారు అనిపిస్తుంది. సో ఆయన కానీ గెలిస్తే మేబీ చాలామందికి వాళ్ళ డాడీ కూడా అన్నారు, నువ్వు ఇప్పటివరకు ఏం చేయలేదు, చాలా గర్వంగా ఉంది ఇప్పుడు అని చెప్పి. సో అలాంటివి నిలబెట్టినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి కళ్యాణ్ గారు కూడా విన్ అయితే చాలా బాగుంటుంది నా ఫీలింగ్. అండ్ తనుజ గారు కూడా also very cute and good person. తను కూడా విన్ అవ్వాలని కోరుకున్నా కానీ ఎంతమందికి విన్నింగ్ రాదు కాబట్టి రన్నర్ అప్ అయినా బాగుంటుంది. ఎందుకంటే తను కూడా అంటే ముగ్గురు ఆడపిల్లలు, సో అమ్మ కానీ ఇట్లా వాళ్ళకి లేకపోవడం, లవ్ అనేది వీళ్ళే చూసుకోవడం అనేది, సో ఇదంతా చాలా బాగా అనిపించింది. సో అది నాకు చాలా బాగా అనిపించింది, చాలా కనెక్ట్ అయ్యాను వాళ్ళకి. సో ఒక అమ్మాయి ఇంత కష్టపడి ఇక్కడ వరకు వచ్చి ఆడింది, సో తను కూడా విన్ అయితే బాగుంటుంది అన్న ఫీలింగ్. కానీ బట్ గేమ్ పరంగా అన్నిటి పరంగా మనం చూసుకోవాలి, ఒక సెంటిమెంటే కాదు. సో లైక్ ఒక అమ్మాయి అనే కాకుండా మిగతా అన్నీ కూడా చూడాలి కాబట్టి మనం. సో అలాగా ఇంకా ఇమ్మానుయేల్ గారు అని అనుకుంటున్నాను, తను బాగా ఆడుతూ ఉంటున్నారు కాబట్టి. సో ఇప్పుడు ఇమ్మానుయేల్ గారి వైపు కూడా మనం చూసుకున్నట్లయితే లైక్ కమెడియన్స్ అనేవాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారండి బిగ్ బాస్ హౌస్ నుంచి, కానీ ఎప్పుడు కూడా విన్ అనేది అవ్వలేదు. సో ఈయన మనకి ఒక కమెడియన్గా ఒక ఎంటర్టైన్మెంటే కాకుండా గేమ్ పరంగా కూడా చాలా బాగా ఆడారు, గేమ్ ఆడారు. At the same time bonding పరంగా బాగా కరెక్ట్గా ఉన్నారు. సో చాలా విషయాల్లో ఆయన జెన్యూన్ ఉన్నారు. At the same time bonding విషయం కూడా ఇప్పుడు మన సంజనా గారిని కూడా సేవ్ చేయబోతున్నారు ఆయన దగ్గర ఉన్న పవర్తో. దివ్య గారు, సంజనా గారు లాస్ట్లో ఉంటారు. సో వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆయన పవర్ యూజ్ చేసి సంజనా గారిని కూడా సేవ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ చాలా గుడ్ విషయాలే కాబట్టి కళ్యాణ్ గారు కానీ, సంజనా గారు కానీ, లేకపోతే మన ఆయన ఇమ్మానుయేల్ గారు కానీ, నేను ముగ్గురు ఎవరైనా కూడా హ్యాపీ అని అనిపిస్తుంది నాకైతే. బట్ కుదిరినంత వరకు గేమ్ చూసినంత వరకు అయితే మాత్రం ఇమ్మానుయేల్ గారు అయితే చాలా బెస్ట్ అని నా ఫీలింగ్. సో చూద్దాం. ఇంకా సుమన్ శెట్టి గారు లేరా అని అంటే మాత్రం ఉన్నారు, కాకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ వీళ్ళల్లో మాత్రం వీళ్ళు ముగ్గురికి కొంచెం బాగుంది గ్రాఫ్ కానీ, లేకపోతే గేమ్ కానీ, లేకపోతే బయట సెంటిమెంట్ కానీ, ఫ్యామిలీ వైజ్ కానీ ఏదైనా సరే కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నాం కాబట్టి వీళ్ళు ముగ్గురు అయితే బాగుంటుందని నా ఫీలింగ్. సో చూద్దాం అసలు what is next అనేది. డిమోన్ పవన్ కూడా చాలా బాగా ఆడతాడు అబ్బా, బట్ దానికి రాలేదు, ఛాన్స్ రాలేదు, మనం ఏం చేయలేము. రీతు కూడా కెప్టెన్ అయింది, హ్యాపీ. అండ్ నెక్స్ట్ ఇంకొక 1 వీక్ ఉంది. సో భరణి గారు అయితే బాగుంటుంది కెప్టెన్గా. అలా కాదని చెప్పి మన వాళ్ళు మళ్ళీ గొడవలు వేసుకొని మళ్ళీ అట్లా ఇట్లా అనుకుని సెల్ఫిష్గా బిహేవ్ చేసుకుంటే మాత్రం కష్టం. సో ఫైనల్గా మీరైతే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మరి అవతల వాళ్ళ ఛానల్లో మాత్రం మిలియన్ వ్యూస్ తెప్పిస్తున్నారు. పర్లేదు, వాళ్ళందరికీ మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయని చెప్పి బాధ లేదు, హ్యాపీయే వాళ్ళైనా ఎదుగుతున్నారు అని చెప్పేసి. కాకపోతే మన ఛానల్ కూడా కొంచెం ఎదిగితే బాగుంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మన వీడియో మీకు నచ్చినట్లయితే. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కానీ ఎలా పడితే అలా మాట్లాడకుండా ప్యూర్గా చెప్పండి. అమ్మ ఇలా కాదు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీ ఒపీనియన్ ఇది, కానీ మా ఒపీనియన్ కూడా మీరు వింటే బాగుంటుందని చెప్పేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో దాన్ని కూడా నేను రిసీవ్ చేసుకుంటాను, తప్పుగా ఎక్కడ తీసుకోను. సో ఇలానే నెక్స్ట్ మనకి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత అయితే మనకి సెలబ్రిటీస్తో ఫుడ్ బ్లాగ్స్ అనేవి ఉంటాయి, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న వాళ్ళని లేదు, పెద్ద వాళ్ళని లేదు, అందరి దగ్గర నుంచి అందరివి లైక్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫేమస్ అయిన వాళ్ళు అవ్వచ్చు. సో వీళ్ళందరితో కూడా మనం వీడియోస్ చేయబోతున్నాము.
వన్స్ మన మోనిటైజేషన్ అయిపోతే అన్నీ చేద్దాం, అది అలా ఏం లేదు. సో ఆఫ్టర్ బిగ్ బాస్ అయితే ఇది నా ప్లాన్. సో ఖచ్చితంగా టచ్లో ఉండండి మన ఛానల్కి. ఎందుకంటే TELUGU CELEBRITIES అని ఎందుకు పెట్టారని చాలామంది అడుగుతున్నారు మన రివ్యూస్ తీసుకుంటున్నప్పుడు. లైక్ ఇది TELUGU CELEBRITIES కోసమే పెట్టాను. కాకపోతే చిన్న మనకేంటంటే మోనిటైజేషన్ ఇష్యూ వల్ల ఇవన్నీ చేస్తున్నాను. ఈ రివ్యూస్ అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీకైతే ప్రాపర్గా సెలబ్రిటీసే ఉంటారు ఆల్మోస్ట్. దాంట్లో నేను కూడా ఉంటాను. మీరు అంత పెద్ద గొప్ప సెలబ్రిటీ కాదు, బట్ మీరు సెలబ్రిటీ అనుకో చూడాలి తప్పదు ఇంకా. సో అలా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. కష్టపడుతున్నాము. మీరు బిగ్ బాస్ హౌస్లో తనుజ గారిని ఎలాగో ఒక అమ్మాయి కదా అని చెప్పేసి ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ నేను చూస్తున్నాను. అలాగే నన్ను కూడా మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా అనుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మరిన్ని మీకోసం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కూడా నేను చేస్తాను ఖచ్చితంగా. So thank you so much for your love and support. చాలామంది నేను లైవ్ పెట్టినప్పుడు కూడా చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, చాలామంది లైక్స్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు మన ఛానల్ని. పర్లేదు అక్క మేము ఉంటామని చెప్పేసి కొంతమంది తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలానే మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బిగ్ బాస్ అయిపోయింది కదా, ఇంక ఈమెతో మాకేం పనిలే అని అనుకోవద్దు. మీకు ఎంటర్టైన్మెంట్ చేసే విధంగానే నేను ఆ వేలోనే వెళ్తాను ఖచ్చితంగా. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ మీ. ఫైనల్గా అయితే దివ్య గారు వెళ్ళిపోబోతున్నారు. బట్ ఈ రోజు అయితే నామినేషన్స్ లేవని చెప్తున్నారు. ఎందుకు ఎలిమినేషన్ లేదని చెప్తున్నారు? ఎందుకు అంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తున్నారు కాబట్టి. సో అందుకని ఈ వీక్ ఉండకపోవచ్చు, నెక్స్ట్ వీక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దివ్య గారు వెళ్ళిపోతారు. So thank you, love you guys.